అయోధ్యలోని అద్భుతమైన రామ మందిరం త్వరలోనే ప్రారంభం కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే దేశమంతా రామభక్తిలో మునిగిపోయింది. అయోధ్యపై దృష్టి సాధించింది. ఇక దేశంలోని ప్రతి భక్తుడు రామ మందిరంలో శ్రీరాముని బాలరూపమైన రామ్లాలాను దర్శించుకోవాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు. ఇక రామ మందిర నిర్మాణానికి అనుమతిస్తూ సుప్రీంకోర్టు నవంబర్ తొమ్మిదిన రెండు వేల పంతొమ్మిదిన ఉత్తర్వులు ఇచ్చేసింది. ఇందుకోసం ట్రస్టును కూడా ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వంను ఆదేశించింది. ఇక ఆగస్టు ఐదున రెండు వేల ఇరవైలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రామమందిర నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఆ తర్వాత ఆలయ నిర్మాణం శరవేగంగా జరిగింది. ఇక ఈ నెల ఇరవై రెండున ఘనంగా రామమందిర ప్రారంభోత్సవం జరగనుంది. ఇక రామమందిరం ప్రారంభోత్సవానికి చాలామందికి ఆహ్వానం అందించింది. పలువురు రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సినీ నటుల పేర్లు ఆహ్వాన జాబితాలో ఉన్నాయి. ఇక ఆహ్వాన పత్రికకు సంబంధించిన ఫోటో ఒకటి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక గుడికి సంబంధించిన విజువల్స్, అలాగే బాలరామునికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక మన టాలీవుడ్ నుంచి కూడా సినీలో ప్రముఖులకు కూడా ఆహ్వానం అందింది. ఇక ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఆహ్వానం అందించారు ట్రస్టు. ఇక ఇదిలా ఉంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రామ మందిరం కోసం భారీగా విరాళం ఇచ్చాడంటూ ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఏకంగా పవన్ కళ్యాణ్ యాభై కోట్ల వరకు రామ మందిరం కోసం విరాళం ఇచ్చాడంటూ వార్తలు తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ రామ మందిర ప్రారంభోత్సవానికి వచ్చే భక్తులకు ఆహార ఏర్పాట్లు చేశాడని, అందుకోసం దాదాపు యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారంటూ వార్తలు షికార్లు కొడుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్ పై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు పవర్ స్టార్ పై. పవన్ కళ్యాణ్ గారు, మీలాంటి గొప్ప వాళ్ళే ఇలాంటి గొప్ప పనులు చేస్తారు. మరియు ముఖ్యంగా రామ మందిరం కోసం ఆ ట్రస్ట్ వారికి మీరు ఇలా ఇంతటి భారీ ఆర్థిక సాయం అందించడం చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా భక్తుల కోసం అక్కడ అంత ఫుడ్ను ఏర్పాటు చేయడం కానీ, అలాగే రామ మందిరానికి ఇలా యాభై కోట్లు ఆర్థిక సాయం అందించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి గొప్ప పనులు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.